ఇక్కడ అంబటి అర్జున్ గారు ఇమాన్యుయల్‌కైతే హింట్స్ ఇవ్వడం జరిగింది. నిన్ను నువ్వు లేపుకోరా అంటే నీ పక్కనున్న వాళ్ళని లేపుతున్నావు అని చెప్పి అంబటి అర్జున్ గారు చెప్పడం జరిగింది. ఇక్కడ పక్కనున్న వాళ్ళంటే తనూజ్ గారు కానీ అలాగే కళ్యాణ్ కానీ లేపడం జరుగుతుంది. నీకు నువ్వు లేపుకోలేకపోతున్నావు అన్నట్టుగా అయితే ఇక్కడ అంబటి అర్జున్ గారు ఇండైరెక్ట్గా మాట్లాడడం జరుగుతుంది. ఎందుకంటే ఫస్ట్ 3 వారాలు నువ్వు గేమ్లో బాగా కనిపించావు, అంటే ఎంటర్టైన్మెంట్ చేయడంలో సక్సెస్ అయ్యావు. తర్వాత 3 వారాల నుంచి నీలో ఎంటర్టైన్మెంట్ కనిపించట్లేదు. అంటే ఇమాన్యుయల్ ఏం చేశాడంటే కనుక ఈ కామెడీ ట్రాక్ నుంచి సడన్గా పాత సినిమాలో నాగభూషణం గారు, రావు గోపాలరావు గారు టైప్లో ఇంకొక యాంగిల్ చూపించడం మొదలుపెట్టాడు. సో కాబట్టి అది బెడ్స్ కొట్టింది అన్నట్టుగా అయితే మాత్రం అంబటి అర్జున్ గారు అయితే హింట్స్ ఇవ్వడం జరిగింది ఇమాన్యుయల్కి. సో ఇమాన్యుయల్ ఎంతో తెలివిగా పక్కన వాళ్ళని సైడ్ చేసి ముందుకెళ్దామని అనుకున్నాను అని తను అనుకుంటే గనక నీకు అదే పెద్ద బొక్క పెట్టింది అన్నట్టుగా అయితే మాత్రం అంబటి అర్జున్ గారు ఇమాన్యుయల్కి అయితే హింట్స్ ఇవ్వడం జరిగిందనమాట. సో నీ కామెడీ ట్రాక్ వల్ల నువ్వు ముందుకెళ్తున్నావు తప్ప ఈ యాంగిల్ జనాలకు నచ్చట్లేదు అన్నట్టుగా చెప్పడం జరిగిందనమాట అంబటి అర్జున్ గారు.